హలో అండి, అందరికీ నమస్కారం. మనం ప్రతిరోజు కార్తీక మాసంలో కార్తీక పురాణాన్ని గురించి చర్చించుకుంటున్నాం కదా. అంటే ఒక్కొక్క అధ్యాయంలో ఒక్కొక్క మహిమను గురించి మనం వివరించుకోవడం జరుగుతుంది. ఇంతకు ముందర 12వ అధ్యాయంలో సాలగ్రామ దాన మహిమను గురించి మనం చెప్పుకున్నాం. సాలగ్రామం అంటే కేవలం అది శిల కాదు, సాక్షాత్ విష్ణుమూర్తి యొక్క స్వరూపమే. దాన్ని కనుక దానం చేస్తే మనకే కాకుండా మన ముందు తరాల వాళ్ళని కూడా ఉద్ధరించినట్టు అవుతుంది అని చెప్పి మనం చెప్పుకున్నాం కదా. ఇప్పుడు కార్తీక మాసం 13వ రోజుకు వచ్చాం. 13వ రోజు అంటే కార్తీక శుద్ధ త్రయోదశి. ఈ త్రయోదశి తిథి శివుడికి చాలా ఇష్టమైనటువంటి రోజు అనమాట. ఈ శుద్ధ శుక్లపక్షంలో కానీ కృష్ణపక్షంలో కానీ త్రయోదశి తిథి ప్రదోషకాలంలో ఉంటే ఆ రోజు విశేషంగా శివపార్వతుల్ని పూజించడం జరుగుతుందన్నమాట. చాలా మంచిది ఆ రోజు. అందులో మనకి ఈసారి కార్తీక సోమవారం, త్రయోదశి తిథి రెండూ కూడా మనకి చాలా అనుకూలించాయి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఉదయం నుంచి మామూలుగా యథాప్రకారం కార్తీక మాసం అంటే మనం పొద్దున్నే లేచి సూర్యుడు తులారాశిలో ఉన్నప్పుడే స్నానం చేస్తాం కాబట్టి స్నానం ఆచరించి చక్కగా ఇంట్లో పూజ చేసుకొని ఆ తర్వాత శివాలయానికి వెళ్ళి అక్కడ మనం దండం పెట్టుకొని మనం కుదిరితే అభిషేకం చేయించుకొని దీపారాధన చేసుకొని మళ్ళీ సాయంత్రం ఇంటికి వచ్చి ప్రదోషకాలంలో గనక శివుణ్ణి గనక అర్చించినట్లయితే మనకు ఉండేటువంటి సకల పాపాలు, సర్వగ్రహ బాధలు, పీడలు, శత్రు భయం అన్నీ కూడా తొలగిపోతాయన్నమాట. ఎందుకంటే ప్రదోషకాలంలో అందరు దేవతలు కూడా శివుణ్ణి పూజిస్తారట. కాబట్టి ఒక్క మన శివాలయానికి గనక వెళ్ళినట్లయితే అందరు దేవతల్ని కూడా అర్చించినట్టు అవుతుంది. ఎందుకంటే ప్రతిరోజు కూడా ప్రదోషకాలం సమయానికి అందరు దేవతలు కూడా శివాలయానికి వెళ్ళి పార్వతీ పరమేశ్వరుని పూజిస్తారట. కాబట్టి మనం ఒక్క శివాలయానికి వెళ్తే చాలు, ప్రదోషకాల సమయంలో అందరు దేవతల్ని కూడా విశేషంగా పూజించినట్టు అవుతుంది. అందులో ఇంకా త్రయోదశి ప్రదోషం అంటే చాలా విశేషమైనటువంటి రోజు అనమాట. అదే సోమవారం వస్తే సోమ ప్రదోష వ్రతం అంటారు, శనివారం వస్తే శని ప్రదోష వ్రతం అంటారు. ప్రదోష కాలంలో అంటే సూర్యాస్తమైన తర్వాత ఈ త్రయోదశి తిథి అనేటువంటిది ఉండాలన్నమాట. అంటే సుమారుగా 5, 5:30 నుంచి రాత్రి 7:30, 8 వరకు కనుక ఆ సమయంలో కనుక త్రయోదశి తిథి ఉంటే మనం ఈ ప్రదోష వ్రతాన్ని ఆచరించవచ్చు. రేపు ఉంది మనకు అన్నీ కలిసి వచ్చే కార్తీక మాసం సోమవార వ్రత మహిమను గురించి మనం ఇంత ముందరే చెప్పుకున్నాం. సోమవారం అంటేనే విశేషమైనటువంటి పుణ్యఫలం అన్నమాట. శివుడికి చాలా ఇష్టమైనటువంటి రోజు. ఇంకా పైగా త్రయోదశి ఈ ప్రదోష వ్రతాన్ని కనుక రేపు ఆచరించి ఆ తర్వాత మనం దీపం పెట్టుకొని పూజ చేసుకొని నక్షత్ర దర్శనం చేసుకొని ఉపవాస విరమణ కనుక చేసినట్లయితే ఇంకా విశేషమైనటువంటి పుణ్యఫలాన్ని పొందవచ్చు. అందరు రెండు త్రయోదశులు వస్తాయి. రెండు త్రయోదశి కూడా ప్రదోష కాలంలో ఉన్నప్పుడు మాత్రమే ఆచరించాలన్నమాట. ఇంకా ఈ ప్రదోష కాలంలో ఈ త్రయోదశి అప్పుడు నందీశ్వరుని కనుక పూజిస్తే ఇంకా విశేషమైనటువంటి ఫలం అనేటువంటిది మనకు లభిస్తుంది. ఎందుకంటే శివుడికి సహాయకుడుగా ఉండేటువంటి వాడు నందీశ్వరుడు. ఆయన జ్ఞాని, అన్నీ కూడా తెలుసు ఆయనకి, మంచి వేద వేదాంగవేత్త, మంచి జ్ఞాని. కాబట్టి శివుడికి వచ్చే సందేహాలను కూడా నందీశ్వరుడు తీరుస్తాడట. కాబట్టి మనకు టీవీలో కూడా చూపిస్తుంటాడు, ఈ అరుణాచలంలో నందీశ్వరునికి ప్రదోషకాలంలో విశేషంగా అభిషేకం చేస్తూ ఉంటారు. కాబట్టి అట్లాంటి ఒకవేళ మనం చేసుకోలేకపోయినా ఎక్కడైనా సరే గుడికి వెళ్ళి దర్శించినా ఏది చేసినా కూడా మనకి విశేషమైనటువంటి పుణ్యఫలం అనేటువంటిది మనకి సంప్రాప్తిస్తుందన్నమాట. కాబట్టి నందీశ్వరుని అర్చించినా కూడా మనకి విశేషమైన జ్ఞానాన్ని ఆయన మనకి లభింపజేస్తాడనమాట. ఇది ఈ సోమవారం త్రయోదశి ప్రదోషకాలం యొక్క విశిష్టత, ప్రాముఖ్యత. మనం ఇంక యథాప్రకారంగా మన యొక్క పురాణంలోనికి వెళ్ళిపోదాం. కార్తీక పురాణం 13వ అధ్యాయము. ఈ 13వ అధ్యాయంలో విశేషంగా దేని గురించి చెప్పారు అంటే కన్యాదాన ఫలాన్ని గురించి చెప్పడం జరిగిందనమాట. మనం ఇంత ముందరే చెప్పుకుంటున్నాం, వశిష్ఠ మహాముని జనక మహారాజుతో చెప్తూ ఉన్నాడు అని చెప్పేసి. అదేవిధంగా మళ్ళా కూడా చెప్తున్నాడు అనమాట ఆయన. కార్తీక మాసంలో ఇంకా విధిగా చేయవలసిన ధర్మాలు చాలా ఉన్నాయి, కాబట్టి వాటన్నిటినీ కూడా వివరిస్తాను, ఓ జనక మహారాజా సావధానుడవై ఆలకింపు అని చెప్పి వశిష్ఠ మహర్షి చెప్తున్నాడు అనమాట. కార్తీక మాసంలో నదీ స్నానం చాలా ముఖ్యము, మనం మొదటి నుంచి కూడా చెప్పుకుంటూనే ఉన్నాం. అంతకన్నా ముఖ్యమైనది నదీ స్నానం కన్నా కూడా ఇంకా ముఖ్యమైనది కన్యాదానం అనమాట. ఇంకా దానికంటే కూడా ఒక పేద బ్రాహ్మణుని కుమారునకు ఉపనయనము చేయుట ముఖ్యము. ఎవరైనా సరే ఉపనయనం చేయడానికి శక్తి లేనటువంటి బ్రాహ్మణుడు కనుకుంటే వాళ్ళ అబ్బాయికి మనం డబ్బులు ఖర్చు పెట్టి కనుక ఉపనయనం చేయడం చాలా విశేషమైనటువంటి పుణ్యఫలాన్ని మనకు కలిగిస్తుంది. ఒకవేళ ఉపనయనమునకు ఖర్చు అంతయు భరింప శక్యం కానప్పుడు మంత్రాక్షతలు దక్షిణ తాంబూలాది సంభావనలతో తృప్తిపరచును ఫలము కలుగును. అంటే ఉపనయనం మొత్తాన్ని ఖర్చు పెట్టాలంటే చాలా అవుతుంది కదా, అంత శక్తి లేకపోయినా సరే ఆ బ్రాహ్మణులకి దక్షిణ తాంబూలాదులు ఈ చేయించిన పురోహితం చేస్తారు కదా, బ్రాహ్మణుడు ఒడుగు చేయిస్తాడు కదా, ఆయనకు కావాల్సిన దక్షిణ తాంబూలాదులు ఇచ్చినా కూడా విశేషమైనటువంటి పుణ్యఫలం అనేటువంటిది లభిస్తుందిట. ఈ విధముగా ఒక పేద బ్రాహ్మణ బాలునికి ఉపనయనం చేసిన ఎడల ఎంతటి మహాపాపములు చేసియునను, ఎంతటి దుష్కృత్యములు చేసియునను, ఎంతటి వ్యభిచారము చేసియునను ఆ పాపములనియు పోవును. ఇంకా నువ్వెన్ని నూతులు తవ్వించినా, తటాకాలు తవ్వించినా అవన్నీ కూడా నువ్వు ఈ ఒక బ్రాహ్మణ బాలుని గనక ఉపనయనం చేస్తే దానివల్ల వచ్చే ఫలితానికి అవన్నీ కూడా సరితూగవన్నమాట. వాటన్నిటికంటే కూడా నువ్వు ఒక పేద బ్రాహ్మణ బాలుని గనక ఉపనయనం చేస్తే ఇంకా నీకు ఎక్కువ పుణ్యఫలాన్ని అనేటువంటిది పొందవచ్చు. అటులనే కార్తీక మాసమందు భక్తి శ్రద్ధలతో కన్యాదానం చేసిన ఎడల తాను తరించుటేగాక తన పితృదేవతలను కూడా తరింపజేసిన వాడగును. ఇందులో ఒక కథ గలదు, ఒక ఇతిహాసం గలదు, చెప్తాను శ్రద్ధగా ఆలకింపు అని చెప్పి వశిష్ఠ మహాముని జనక మహారాజుతో చెప్తున్నాడు అనమాట. ద్వాపర యుగంలో వంగదేశంలో ఒక గొప్ప పరాక్రమవంతుడు సూర్యుడు అయినటువంటి ఒక రాజు ఉన్నాడు. ఆ రాజు పేరు ఏంటంటే సువీరుడు అనమాట.
ఆయనకి రూపవతి అనేటువంటి భార్య ఉంది. ఒకసారి ఆయన ఏ దేశాన్ని పరిపాలిస్తున్నాడంటే వంగ దేశాన్ని పరిపాలిస్తున్నాడు. ఒకసారి సువీరుడు, ఇద్దరు రాజులంటే యుద్ధాలు జరుగుతూ ఉంటాయి కదా పాపం, ఆ యుద్ధంలో ఒకసారి శత్రు రాజుల చేత ఓడిపోయాడనమాట. ఎవరు? ఈ సువీరుడు ఓడిపోయి భార్యతోటి అరణ్యానికి పారిపోయి ధనహీనుడైపోయి ఈ నర్మదా నదీ తీరంలో ఒక పర్ణశాలను నిర్మించుకొని ఆ అడవుల్లో ఏముంటాయి, పండ్లు ఇవే కదా, కందమూల ఫలాదులను భక్షించుచు కాలం గడుపుతున్నట్ట. ఇంకేం చేస్తాడు, ఓడిపోయాడు కాబట్టి. కొన్ని రోజులకి అతని భార్య ఒక బాలికకి ప్రసవించిందనమాట. వాళ్ళు లేక లేక ఆ బిడ్డ పుట్టేటప్పటికి ఆ బిడ్డను చాలా గారాబంతో పెంచుతున్నారనమాట. ఆమె మంచి క్షత్రియ వంశంలో జన్మించింది. అయినప్పటికీ కూడా మంచి రాజు కదా, అదే అంతఃపురంలో ఉంటే సకల రాజభోగాలన్నీ కూడా ఉండేవన్నమాట. కానీ అవన్నీ కూడా పాపము సరైనటువంటి ఆహారం అవన్నీ లేకపోయినప్పటికీ కూడా ఆ అమ్మాయి శుక్లపక్ష చంద్రునిలాగా దినదినాభివృద్ధి పొందుచూ అతిగారాభంతో పెంచుతున్నారట అమ్మాయిని. ఆమె చూచువారులకు కనుల పండుగగా ముద్దులకు మాటలతోటి చాలా ముచ్చటగా ఉండును. అంతే కదండి, చిన్నపిల్లలు మాట్లాడుతుంటే మనకు కూడా చాలా ముచ్చటగా వినాలనిపిస్తూ ఉంటుంది అనమాట ఆ మాటలన్నీ కూడా. దినములు గడిచిన కొలది బాలికకు నిండు యవ్వన దశ వచ్చిన. అంతే కదా, అమ్మాయి క్రమేణా పెరిగి పెద్దయ్యి యవ్వన దశకి చేరుకుందనమాట. ఒక దినము వానప్రస్థుని కుమారుడు ఆ బాలికను గాంచి ఆమె అందచందములకు పరవశుడై ఆ బాలికను తనకిచ్చి పెండ్లి చేయమని ఆ రాజును కోరాట, సువీరుడని రాజును కోరాట. అప్పుడు ఆ రాజు ఏమన్నాడంటే, ఓ మునిపుత్ర, అంటే ఒక మునికుమారుడు అనమాట. అడవిలో మునులే కదా ఉంటారు. ఆయన ఆ దారిని పోతూ ఈ అమ్మాయిని చూసి ఆమె యొక్క అందచందాలకు ముగ్ధుడయ్యి వాళ్ళ తండ్రిని అడిగాట, నాకు ఆ అమ్మాయిని ఇచ్చి పెండ్లి చెయ్యి అని చెప్పి. దానికి రాజు ఏమన్నా అంటే, ఓ మునిపుత్ర, ప్రస్తుతం నేను కడు బీద స్థితిలోనున్నాను, అష్టదరిద్రములు అనుభవించున్నాను. మా కష్టములు తొలగవలనన్నా నాకు కొంత ధనమిచ్చిన ఎడల నా కుమార్తెనిచ్చి పెండ్లి చేతును అని చెప్పగా తన చేతిలో అని చెప్పాడు. రాజు ఏం చెప్పాడు, అయ్యా నేను చాలా దరిద్రంలో ఉన్నా, తినడానికే తిండి లేదు, ఆ చెట్లకు ఉండేటువంటి అడవుల్లో ఉండే కందమూలాదుల్ని తిని జీవిస్తున్నా, పెళ్లి చేయాలంటే డబ్బులు కావాలి కదా, కాబట్టి నా దగ్గర ఏం లేదు, నేను ఎలా చేస్తాను, కాబట్టి నువ్వు మా కష్టాలు తీరాలంటే నువ్వు నాకు గనక కొంత ధనాన్ని ఇస్తే ఆ డబ్బుతోటి ఖర్చు పెట్టి నా కుమార్తె నీకు ఇచ్చి పెళ్లి చేస్తానని చెప్పాట. ఈయన మునికుమారుడు, మునుల దగ్గర ఏముంటుంది, అడవుల్లో ఉండే మునుల దగ్గర ఏముండదు కదా. ఆ మునికుమారుడు కూడా తన చేతిలో రాగి పైసా అయినను లేకపోవటచే ఆ బాలిక మీద ఉండేటువంటి మక్కువతో ఆ మునికుమారుడు నర్మదా నదీ తీరమున కుబేరుని గూర్చి ఘోర తపమాచరించి కుబేరుని మెప్పించి ధనపాత్రను సంపాదించును. కాకపోతే బ్రాహ్మణుడు కదా, మునికుమారుడు కదా, ఆయన దగ్గర ఉండేటువంటిది ఏంది, తపశ్శక్తి. కాబట్టి ఆయన కుబేరుని గూర్చి ఘోర తపస్సు చేసి కుబేరుని మెప్పించి ధనపాత్రను సంపాదించాట.
సంపాదించి ఆ పాత్రను తీసుకెళ్లి రాజుకి ఇచ్చాడు. ఆ పాత్రను రాజు పుచ్చుకొని సంతోషించి తన కుమార్తెను మునికుమారునికి ఇచ్చి పెండ్లి చేసి నూతన దంపతులనిద్దరినీ కూడా అత్తవారింటికి పంపించేశాట. అటు నా మునికుమారుడు భార్యను వెంటబెట్టుకుని వెళ్ళి తల్లిదండ్రులకు నమస్కరించి అంతవరకు జరిగిన వృత్తాంతం అంతయు చెప్పి భార్యతో సుఖం అనుభవించుండెను. ఇంకా అబ్బాయి కూడా అమ్మాయిని తీసుకెళ్ళి తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి నమస్కరించి ఇదిగో ఈ విధంగా జరిగింది, ఈ విధంగా జరిగింది అని చెప్పి అన్ని విషయాలు కూడా తల్లిదండ్రులకు చెప్పి భార్యతో సుఖంగా సంతోషంగా జీవిస్తున్నట్ట. సువీరుడు మునికుమారుడు ఇచ్చిన ధనపాత్రను తీసుకుని స్వేచ్ఛగా, ఎప్పుడైతే ధనం వచ్చింది కదా, అప్పుడు దాకా అడవుల్లో చాలా కష్టపడుతూ ఉన్నాడు. ఎప్పుడు ఈ ధనపాత్ర లభించిందో ఆయన ఇష్టం వచ్చినట్టు స్వేచ్ఛగా ఖర్చు పెడుతూ భార్యతోటి చాలా సుఖంగా జీవిస్తున్నట్టు ఇక్కడ సువీరుడు. అట్లా కొంతకాలం జరిగిన తర్వాత ఆ రాజు యొక్క భార్యామణి మళ్ళా ఆమె గర్భాన్ని ధరించి మళ్ళీ ఇంకొక అమ్మాయికి జన్మనిచ్చిందనమాట. సువీరుడు అప్పుడేమనుకున్నా అంటే ఇతనికి ఆశ కలిగింది చూడండి. సువీరుడు ఆ బిడ్డను కూడా యుక్త వయసు రాగానే మరలా ఎవరికైనా ధనమునకి అమ్మవచ్చునని ఆశతో ఎదురు చూస్తున్నట్ట. అసలు అది చేయడమే తప్పు, అప్పుడంటే ఏదో లేక అనుకున్నాం. ఇంకెప్పుడైతే ఇట్లా విచ్చలవిడితనానికి మళ్ళా అంటే మన భాషలో చెప్పాలంటే లగ్జరీ లైఫ్కి అలవాటు పడ్డాడో, ఈ అమ్మాయి కూడా యుక్త వయసు వచ్చిన తర్వాత ఎవరికైనా అమ్మేసి ఎవరు ఎక్కువ ధనం ఇస్తే వాళ్ళకే ఈ అమ్మాయిని కూడా ఇచ్చి పెళ్లి చేస్తానని చెప్పి దానికోసం ఆశగా ఎదురు చూస్తున్నట్ట. ఒకరోజు ఒకానొక సాధు పుంగవుడు తపతీ నదీ తీరము నుండి నర్మదా నదీ తీరానికి స్నానార్థమై వచ్చుచు దారిలో ఉన్న సువీరుని కలుసుకొని, ఒకరోజు పాపం ఈ అడవుల్లో ఉంటారు కదా సాధు పుంగవులు, పైగా ఈ కార్తీక మాసం, ఆయన అక్కడ తపతీ నదీ తీరం నుండి నర్మదా నదీ తీరానికి పోతున్నట్టు. అప్పట్లో నడిచి కదా వెళ్ళేవాళ్ళు ఎక్కడైనా సరే, స్నానానికై వెళ్తున్నట్ట. దారిలో ఉండే ఈ సువీరుడు కనపడ్డాట. ఆ సువీరుని చూసి, అయ్యా నువ్వెవ్వడవు, నీ ముఖవర్చస్సు చూస్తుంటే రాజవంశమునకు జన్మించిన వాని వలెనున్నావు, ఈ అరణ్యమందు భార్యాబిడ్డలతో నివసించడానికి కారణమేమి అని ప్రశ్నించాట. అయ్యను చూస్తే పెద్ద రాజులాగా అనిపిస్తున్నావు, నువ్వు ఈ అరణ్యంలో నీ భార్యాబిడ్డలతో ఉండడానికి కారణమేంది అని అడిగాట. సువీరుడు, మహానుభావ, నేను వంగదేశం నేలుచున్నడి సువీరుడను రాజును. అయ్యా నేను వంగదేశాన్ని పరిపాలించేటువంటి సువీరుడనే రాజును. నా రాజ్యమును శత్రువులు ఆక్రమించుటచే భార్యా సమేతముగా ఈ అడవిలో నివసించుచున్నాను. దరిద్రము కంటే కష్టమేదియూ లేదు. పాపం చెప్తున్నాడు రాజు, ఎందుకంటే ఆయన బాగా రాజభోగాలు అనుభవించాడు కదా. ఈ దరిద్రం అంటే దీనస్థితి అంటే పేదరికం అంటే ఏదో ఆయనకు తెలిసి వచ్చింది, అదే చెప్తున్నాడు. దరిద్రం కంటే కష్టమేదియూ లేదు, పుత్ర శోకము కంటే గొప్ప దుఃఖము లేదు. అంటే మనకు వచ్చినటువంటి శోకాలు అంటే కష్టం. పుత్ర మన కడుపున పుట్టినటువంటి బిడ్డ కొడుకున చనిపోయాడు అనుకోండి, కొడుకైనా కూతురైనా ఎవరైనా పుత్ర శోకాన్ని మించినటువంటి దుఃఖం లేదుట.
అటులనే భార్యావియోగము కంటే గొప్ప సంతాపము మరొకటి లేదు. ఎవరికైనా సరే మంచి వయసులో ఒక భార్య చనిపోయిందనుకోండి, అంతకు మించినటువంటి దుఃఖము సంతాపం ఇంకొకటి లేదు అని చెప్పి చెప్తూ రాజ్యభ్రష్టుడనైనందున ఈ అడవిలో ఒంటరిగా బతుకుచున్నాను. అయ్యా, నాకు రాజ్యం కోల్పోయాను కాబట్టి ఈ కారడవిలో ఒంటరిగా బతుకుతున్నాను. నాకు ఇద్దరు కుమార్తెలు ఉండేవాళ్ళు. అందు మొదటి కుమార్తెను ఒక మునిపుత్రునికిచ్చి వాని వద్ద కొంత ధనాన్ని తీసుకున్నాను. దానితోనే ఇంతవరకు కాలక్షేపం చేస్తున్నాను అని చెప్పి చెప్పాట సువీరుడు. అప్పుడు పాపం ఆ సాధుపుంగవుడు ఏం చెప్తున్నా అంటే, ఓ రాజా, నీవు ఎంతటి దరిద్రుడవైనను ధర్మ సూక్ష్మములు ఆలోచింపక కన్యను అమ్ముకొంటివి. ఓ రాజా, నీకెంతటి దరిద్రం ఉన్నా సరే నువ్వు కొంచెమైనా సరే ధర్మాధర్మాల గురించి ధర్మ సూక్ష్మాన్ని గురించి ఆలోచింపక కన్యని అమ్మాయిని అమ్ముకున్నావయ్యా. కన్యని కన్యా విక్రయము మహాపాతకములలో ఒకటి. కన్యను విక్రయించిన వారు అసిపత్ర వనమును నరకం అనుభవింతురు. ఎవరైతే కన్యను అమ్ముతారో వాళ్ళు అసిపత్రం అనే వనము అనేటువంటి నరకానికి పోతారు. అక్కడ ఆ నరకాన్ని అనుభవిస్తారు అనమాట. అంటే అక్కడ ఉన్నటువంటి బాధల్లో ఇది కూడా మహా నరకం, ఆ నరకం పేరు అనమాట. అసిపత్ర వనము అనేటువంటి నరకాన్ని అనుభవిస్తారు. ఆ ద్రవ్యముతో దేవ ముని పితృదేవతా ప్రీత్యర్థము ఏ వ్రతం చేసినా కూడా వారు నశింతురు. నువ్వు నీ కన్యని అమ్మానంటున్నావు, ఆ వచ్చిన డబ్బులతోటి నువ్వు ఏదైనా సరే దేవతలకు పూజ కానీ, లేదా ఇంకా పితృదేవతా ప్రీత్యర్థం ఏదైనా సరే శ్రాద్ధ కర్మలు కానీ ఏది చేసినా కూడా వాళ్ళకు ఉండేటువంటి పుణ్యం కూడా పోతుంది అయ్యా, వాళ్ళు కూడా నశిస్తారు. అదీనుగాక కన్యా విక్రయము చేసిన వారికి పితృదేవతలు పుత్ర సంతతి కలుగకుండా శపింతురు. ఎవరైతే కన్యా విక్రయం చేస్తారో అలాంటి వాళ్ళకి వాళ్ళ యొక్క పితృదేవతలు నీకు ఆ వంశంలో పుత్ర సంతతి కలగకుండా శపిస్తారట. ఇంకా అంతేకాకుండా కన్యను ఎవరైతే ధనమిచ్చి కొని పెండ్లాడతాడో వాళ్ళు చేసేటువంటి ఈ గృహస్థాశ్రమ ధర్మాలు కూడా వ్యర్థమొకటేగాక అతను కూడా మహానరకాన్ని అనుభవిస్తాడు. నువ్వు అమ్మావు, నువ్వుగా కొన్నటువంటి వాడు కూడా ఎవరైతే కొనుక్కొని పెళ్లి చేసుకొని గృహస్థాశ్రమ ధర్మాన్ని పాటిస్తుంటాడో అతను కూడా అతను చేసేటువంటి ఆ గృహస్థాశ్రమ ధర్మాలన్నీ కూడా వ్యర్థమైపోయి అతను కూడా మహానరకాన్ని అనుభవిస్తాడు. కన్యా విక్రయము చేసిన వారికి ఎట్టి ప్రాయశ్చిత్తము లేదని పెద్దలు ఒక్కాడి నుంచే ఉన్నారు. ఎన్ని చేసినా కూడా ఏవేం పాపాలు చేసినా ఏదైనా ప్రాయశ్చిత్తం ఉందేమో కానీ ఈ కన్యా విక్రయం చేసినటువంటి వాళ్ళకి ఎట్టి ప్రాయశ్చిత్తం కూడా లేదని చెప్పి మన శాస్త్రంలో పెద్దవాళ్ళు చెప్పున్నారు. ఏదో ఇప్పుడు నేను చెప్పినట్లుగానే కొన్ని పాపాలు చేస్తే ప్రాయశ్చిత్తం ఉంటుందేమో కానీ కన్యా విక్రయం చేస్తే ఎట్టి ప్రాయశ్చిత్తం కూడా ఉండదు. కాబట్టి నువ్వు నా మాట విని రాబోయే కార్తీక మాసంలో నీ రెండవ కుమార్తెను నీ శక్తి కొలది బంగారు ఆభరణములతో అలంకరించి సదాచార సంపన్నుడగు ధర్మబుద్ధి గల వానికి కన్యాదానము చేయుము అని చెప్పాడు. ఇంకా నీ రెండో అమ్మాయి ఉంది కదా, చేసింది ఎలా చేసావు అది వెనక్కి తీసుకోలేవు. ఈ అమ్మాయినైనా సరే ఆడపిల్లకి తగిన విధంగా అమ్మాయిని శక్తి కొలది బంగారు ఆభరణాలతోటి అలంకరించి మంచి సదాచార సంపన్నుడు ధర్మబుద్ధి కలిగినటువంటి వానికిచ్చి కన్యాదానం చెయ్యి. అట్లా చేసిన ఎడల గంగాస్నానమొనరించిన ఫలము అశ్వమేధ యాగము చేసిన ఫలము పొందుటేగాక మొదటి కన్యను అమ్మిన దాని పాప ఫలము కూడా తొలగిపోను. నువ్వు ఈ విధంగా చేసినందువల్ల గంగా స్నాన ఫలము అశ్వమేధ యాగం చేసినంత ఫలమే కాకుండా నువ్వు ఇంత ముందర కన్యను అమ్మి ఆ ధనం పుచ్చుకొని తప్పు చేసావు కదా, ఆ పాపం కూడా పోతుంది అని చెప్పా అని రాజునకు హితోపదేశము చేయగా, చూడండి శని పెద్దమ్మ నెత్తి మీద కూర్చుంటే మంచి మాటలు వినబుద్ధి కాదు కదా, అదేవిధంగా రాజుకు కూడా పాపము ఆయన మంచి మాటలు చెప్తే అందుకు ఆ రాజు చిరునవ్వు నవ్వి, ఓ మునివర్య, దేహ సుఖము కంటే దాన ధర్మముల వలన వచ్చిన ఫలము ఎక్కువ ఆయన అడిగాడనమాట. అయ్యా, మన శరీర సుఖం కంటే కూడా దాన ధర్మాలు చేస్తే ఎప్పుడో ఫలం వస్తుందని చెప్తున్నావు, అది ఎక్కువ. తాను బ్రతికుండగా భార్యాబిడ్డలతోనూ సిరి సంపదలతోనూ సుఖముగా ఉండక చనిపోయిన తరువాత ఏదో మోక్షము కొరకు ప్రస్తుతమున్న అవకాశమును చేతులారా జారవిడువమంటారా? ఎప్పుడో ఏదో మోక్షం వస్తుందని చనిపోయిన తర్వాత ఇప్పుడు ఉండేటువంటి అవకాశాన్ని చేతులారా జార విడుచుకోమంటారా అని చెప్పి అడుగుతున్నాడు అనమాట. ధనము బంగారము కలవారే ప్రస్తుతము లోకములో రాణింపగలరు. ముక్కు మూసుకొని నోరు మూసుకొని బక్క చిక్కి శల్యమై ఉన్న వారిని లోకం గుర్తిస్తుందా, గౌరవిస్తుందా అని అడిగాడు. అయ్యా, లోకంలో అది మాత్రం కొంచెం నిజమే, ఒకరు వాస్తవమే, కానీ అదే శాశ్వతం కాదు. డబ్బు బంగారం హోదా ఉండేటువంటి వాళ్ళనే ప్రపంచం గౌరవిస్తుంది. ఏమీ లేకుండా ఏదో బక్క చిక్కి శల్యమై ఉండేటువంటి వాళ్ళని లోకం గౌరవిస్తుంది అంటే గౌరవించదు. కానీ ఆ డబ్బు ఐశ్వర్యం ఉండే వాళ్ళకి లభించేటువంటి గౌరవము శాశ్వతమైన గౌరవం కాదు అది తెలుసుకోవాలన్నమాట ప్రతి ఒక్కళ్ళు. మనకు కూడా అనిపిస్తుంటుంది చూడండి, మన ఇంట్లోనే మనం ఒక్కోసారి ఏదైనా కష్టపడుతున్నప్పుడు అంతే కదా, డబ్బున్న వాళ్ళ మాట చెల్లుబాటు అవుతుంది. ఒక ఫ్యామిలీలోనే చూసుకోండి, నలుగురు ఉంటారు, ఎవరైతే డబ్బు ఉంటారో వాళ్ళ మాట చెల్లుబాటు అవుతుంది, లేని వాళ్ళ మాట చెల్లుబాటు కాదు. అంత మాత్రం చేత వాళ్ళేదో గొప్ప వాళ్ళు వీళ్ళు తక్కువ వాళ్ళని కాదు. క్రమేణా కాలమే కొన్ని సమస్యలకి పరిష్కారం చెప్తుంది. అదేవిధంగా పాపం ఆ ముని ఆ సాధుపం కూడా మంచి మాటలు చెప్తే అవి ఈ రాజుకు కూడా తలకెక్కక, అయ్యా ఐహిక సుఖములే గొప్ప సుఖములు, కావున మనం జీవించున్నప్పుడు అనుభవించే సుఖాలే గొప్ప సుఖములు, కాబట్టి నా రెండో కుమార్తెను కూడా నేను అడిగినంత ధనం ఎవరిస్తారో వాళ్ళకే ఇచ్చి పెండ్లి చేస్తాను, అంతేగాని ఏమి పుచ్చుకోకుండా మాత్రం నేను ఊర కన్యాదానం మాత్రం చేయను అని చెప్పి నిష్కర్షగా సమాధానం చెప్పాట. అప్పుడు ఆ మాటలకి ఆ సన్యాసి ఆ సాధు పొంగోడు ఆశ్చర్యపడి, పోనీ కర్మ నేనేం చేస్తాననుకొని ఆయన దారిన ఆయన, అంతే కదా మహానుభావులు మంచి మాటలు చెప్తారు, అవి వినడం మన ధర్మం. నేను వినడము ఇదే గొప్పతనము, ఈ డబ్బే శాశ్వతము. చూడండి, ఏ డబ్బైనా మనం పోయేటప్పుడు ఎత్తుకోబోతామా? ఏం ఎత్తుకోబోం కదా.
కాబట్టి అలా వినకుండా పెడచెవిని పెడితే పాపం ఆ సన్యాసి ఆయన కర్మ అనుకొని ఆయన దారిన ఆయన వెళ్ళిపోయాట. కొన్ని రోజులైంది. ఎవరు బింకం అనేది ఇట్లాగే ఉండదు కదా. ప్రతి ఒక్కళ్ళు ఎప్పుడైతే భూమి మీద మనం పుట్టామో వెంటనే గిట్టడం అనేది ఉంది. కానీ అది భగవంతుడు ఎప్పుడు పెడతాడో ఆ లెక్క ప్రకారం ఎవరైనా సరే శరీరాన్ని చాలించాల్సిందే. అదేవిధంగా ఈ సువీరుడు కూడా కొద్ది రోజులకు మరణించాడనమాట. వెంటనే యమభటులు వచ్చి వారిని తీసుకొని పోయి యమలోకంలో ఇంతకుముందరే మనం చెప్పాం, కన్యా విక్రయం చేస్తే అసిపత్రం అనే నరక భాగంలో పడవేసి అనేక రకాలుగా బాధించారట సువీరుని పూర్వీకు. ఇంకా చూడండి, ఈయన చేసిన తప్పు వల్ల వాళ్ళ పూర్వీకులు కూడా చూడండి ఎలాంటి పాపాలు అనుభవిస్తున్నారు. ఈ సువీరుని వంశంలో వాళ్ళ యొక్క పూర్వీకుడైనటువంటి శృతకీర్తి అనే రాజు ఉండేవాట. ఆయన చాలా ధర్మయుక్తంగా ప్రజలను పరిపాలించి ధర్మాత్ముడై మృతి చెందిన పిమ్మట స్వర్గమందు సర్వ సౌఖ్యములు అనుభవిస్తున్నట. ఆయన చాలా సత్ప్రవర్తన కలిగి చాలా ధర్మబద్ధుడై చక్కగా రాజ్యపాలన చేసేవాడు. చనిపోయిన తర్వాత ఆయన ఆ స్వర్గలోకంలో ఉండి సర్వసౌఖ్యాలు అనుభవిస్తున్నట. ఈ సువీరుడు చేసినటువంటి కన్యా విక్రయం వలన ఆ శృతకీర్తిని కూడా యమకింకరులు పాశంబున బంధించి నరక కూపానికి తీసుకొచ్చారు. చూడండి, ఈ సువీరుడు చేసినటువంటి పని వల్ల అంతటా శృతకీర్తి అప్పుడు ఆయన అనుకున్నట్ట, శృతకీర్తి మహారాజు, నేను ఎరిగున్నంత వరకు ఇతరులకు ఉపకారములు చేసి దాన ధర్మాదులు యజ్ఞయాగాదులు వనరించి ఉన్నాడను, కానీ నాకు ఈ దుర్గతి ఏల కలిగెను అని మనసులో అనుకో. అయితే నాకు తెలిసినంత వరకు నేను యజ్ఞయాగాదులు పూజలు సత్ప్రవర్తనే కలిగి ఉన్నాను, అయినా సరే నాకు ఈ నరకలోకం ఇట్లాంటి దుర్గతి ఎందుకు కలిగిందని చెప్పి మనసులో ఆలోచించుకుంటూ ఆ యమధర్మరాజు కొలువు దగ్గరికి వచ్చాట. నిండు కొలువు తీర్చి ఉన్న యమధర్మరాజు దగ్గరికి వచ్చి ఆయనకు నమస్కరించాట. యమధర్మరాజుకి శృతకీర్తి, ప్రభు నీవు సర్వజ్ఞుడవు, ధర్మమూర్తివి, బుద్ధిశాలివి, ప్రాణికోటినంతను సమంగా చూచుందువు అని చెప్పి యమధర్మరాజును అడుగు చెప్తున్నాడు అనమాట. అయ్యా నువ్వు సర్వజ్ఞుడివి, ధర్మమూర్తి, వీళ్ళు గొప్పవాళ్ళు, వీళ్ళకి డబ్బులు ఉన్నాయి, ఇక్కడ మన లోకంలో మాదిరిగా అయ్యా వాళ్ళకి డబ్బులు ఉన్నాయి కాబట్టి వాళ్ళకి శిక్ష తక్కువ, లేదు మనం డబ్బులు పెట్టి కొనుక్కోవచ్చు, ఇలాంటివేం లేవు కదా. నువ్వు సర్వజ్ఞుడివి, ధర్మమూర్తివి, బుద్ధిశాలివి కాబట్టి ప్రాణికోటినంతా కూడా నువ్వు సమంగా చూస్తావు. నేనెన్నడూ ఏ పాపము చేసి ఉండలేదు, నన్ను స్వర్గలోకము నుండి నరకానికి తీసుకుని వచ్చుటకు కారణం ఏమో చెప్పండి అని చెప్పి ప్రాధేయపడ్డాట యమధర్మరాజుని. ఎవరు? సువీరుని వంశంలో సువీరుని పూర్వీకుడైనటువంటి శృతకీర్తి మహారాజు. అప్పుడు యమధర్మరాజు చెప్తున్నాడు శృతకీర్తిని చూసి, శృతకీర్తి నీవు న్యాయమూర్తివే, ధర్మజ్ఞుడవే. అయ్యా నువ్వు చెప్పింది రైటే, నువ్వు న్యాయమూర్తివే, ధర్మజ్ఞుడవే, నువ్వు ఎట్లాంటి దురాచారం చేయలా, నువ్వు ఎట్లాంటి పాపము చేయలా. అయితే ఏమి, నీ వంశీయుడైనటువంటి సువీరుడు తన జ్యేష్ఠపుత్రికను ధనమున కాసించి అమ్ముకొనును. కన్యను అమ్ముకునే వారి పూర్వీకులు ఇటు మూడు తరాల వాళ్ళు అటు మూడు తరాల వాళ్ళు వారెంతటి పుణ్యవంతులైనను పుణ్యపురుషులైనా కూడా నరకాన్ని అనుభవించడే కాకుండా నీచ జన్మలు ఎత్తవలసి ఉండును. అయ్యా నువ్వు పుణ్యాత్ముడివే, నువ్వు చెప్పింది నిజమే, కానీ అయితేనేమి నీ వంశంలో వాడినటువంటి ఆ సువీరుడనే రాజు కన్యా విక్రయం చేశాడు కాబట్టి దానివల్ల అటు మూడు తరాల వాళ్ళు ఇటు మూడు తరాల వాళ్ళు కూడా వాళ్ళెంతటి పుణ్యాత్ములైనప్పటికీ కూడా నరకాన్ని అనుభవించడమే కాకుండా అనేక నీచ జన్మలు కూడా ఎత్తాల్సి రావచ్చయ్యా. నీవు పుణ్యాత్ముడవనియు ధర్మాత్ముడవనియు నేను ఎరుంగుదును. కాబట్టి నువ్వు నాకు తెలుసు నువ్వు చాలా పుణ్యాత్ముడివి ధర్మాత్ముడివి, కాబట్టే నీ మీద దయతోటి ప్రేమతోటి నేను నీకు ఒక ఉపాయం చెప్తాను. ఏంది అంటే అది నీ వంశీయుడగు సువీరునికి మరి ఒక కుమార్తె కలదు. ఆమె నర్మదా నదీ తీరాన తన తల్లి వద్ద పెరుగుచున్నది. కాబట్టి నువ్వు నా ఆశీర్వాదం వలన, అంటే యమధర్మరాజు చెప్తున్నాడు అనమాట శృతకీర్తితోటి, నా ఆశీర్వాదం వలన నీవు మానవ శరీరము దాల్చి అక్కడికి పోయి ఆ కన్యను, అంటే ఆ సువీరుని యొక్క కుమార్తె, రెండో కుమార్తెను వేద పండితుడు శీలవంతుడగు ఒక విప్రునకు కార్తీక మాసమున సాలంకృతముగా కన్యాదానము చేయించుము. అటుల చేసిన ఎడల నీవు నీ పూర్వీకులు సువీరుడు ఇతర పితృగణములు కూడా స్వర్గలోకమునకెగుదురు. అయ్యా నాకు తెలుసు నువ్వు ధర్మమూర్తివి అని చెప్పి, కాబట్టే నేను నాకు నీ మీద ఉండేటువంటి అభిమానంతో నేను నీకు ఉపాయం చెప్తా. ఏంటంటే ఈ యొక్క నా యొక్క శక్తి వల్ల, నువ్వు నా యొక్క ఆశీర్వాదం వల్ల నువ్వు మానవ శరీరాన్ని దాల్చి అక్కడికి భూలోకానికి వెళ్ళి అక్కడ ఆ సువీరుని యొక్క భార్య కుమార్తె ఉంది, నువ్వు ఆమెను కలుసుకొని అన్ని విషయాలు చెప్పి ఆ రెండవ కుమార్తెను మంచి ఒక కార్తీక మాసంలో ఒక వేద పండితుడు, మంచి గుణవంతుడు, శీలవంతుడు అయినటువంటి ఒక విప్రుడికిచ్చి సాలంకృతంగా కన్యాదానం చేయించు. అట్లా చేసినందువల్ల నువ్వే కాకుండా నీ పూర్వీకులు, ఈ సువీరుడు, ఇంకా ఇతర పితృగణములు కూడా స్వర్గలోకానికి వెళ్తారయ్యా అని చెప్పాట. కార్తీక మాసములో సాలంకృత కన్యాదానము చేసిన వాడు మహాపుణ్యాత్ముడగును. కాబట్టి కార్తీక మాసంలో ఎవరైతే కన్యాదానం చేస్తారో వాళ్ళు మహాపుణ్యాత్ములవుతారనమాట. కాబట్టి మనం దీన్ని బట్టి తెలుసుకోవాల్సింది ఏంటంటే మనం కూడా మన పిల్లల్ని కూడా సక్రమంగా పెంచాలి. మనం పుణ్యం చేశాం కదా అని అనుకుంటే సరిపోదు. ఎందుకంటే ఆ తర్వాత తరాల వాళ్ళు ఏదైనా పాపం చేస్తే అవన్నీ కూడా మనకి తర్వాత సంక్రమిస్తాయి. ఇప్పుడు ఈ కథల ద్వారా మనం అదేగా తెలుసుకున్నాం. పాపం శృతకీర్తి మంచివాడే, కానీ ఆ తర్వాత వాళ్ళ వంశంలో ఈ సువీరుడు అనే రాజు చేసినటువంటి పని వల్ల, కన్యా విక్రయం వల్ల అంత వాళ్ళ పూర్వీకులు కూడా పాపం వల్ల నరకానికి రావాల్సి వచ్చింది. కాకపోతే వాళ్ళు మహా తపస్సంపన్నులు కాబట్టి ఆ యమధర్మరాజు ఆశీర్వాదం వల్ల మళ్ళా వాళ్ళు భూలోకానికి వచ్చి మళ్ళీ సాలంకృత కన్యాదానం చేసి ఆ పాపాన్ని పోగొట్టుకున్నారనమాట. కాబట్టి పుత్రికా సంతానం లేని వారు తమ ద్రవ్యముతో, ఒకవేళ వాళ్ళకి అమ్మాయిలు లేరనుకోండి, వాళ్ళు వాళ్ళ డబ్బుతో వేరే వాళ్ళ కన్యాదానం చేసినను లేక విధి విధానముగా ఆబోతునకు వివాహమునర్చినను కన్యాదాన ఫలమబ్బును. కనుక నీవు వెంటనే భూలోకానికి వెళ్ళి నేను చెప్పినట్లు చేస్తేవేని ఆ ధర్మకార్యం వలన నీ పితృగణం వాళ్ళు కూడా తరిస్తారు. కాబట్టి నువ్వు భూలోకానికి వెళ్ళిరా అని చెప్పి యమధర్మరాజు శృతకీర్తితో చెప్పాడనమాట. అప్పుడు శృతకీర్తి యమునకు నమస్కరించి సెలవు తీసుకుని నర్మదా నదీ తీరంలో ఒక పర్ణకుటీరములో నివసించున్న సువీరుని యొక్క భార్యను కుమార్తెను చూచి సంతోషపడి ఆమెతో యావత్తు విషయములు వివరించి కార్తీక మాసమున ఆ సువీరుని యొక్క రెండవ కుమార్తెను సాలంకృత కన్యాదాన పూర్వకముగా చతుర్వేదములు చదివిన ఒక బ్రాహ్మణ యువకునికిచ్చి అతి వైభవముగా వివాహము చేసెను. అట్ల కన్యాదానము చేయుట వలన సువీరుడు కూడా పాప విముక్తుడై స్వర్గలోకములోనున్న పితృదేవతలను కలుసుకొనును. కాబట్టి కన్యాదానం వలన మహాపాపములు కూడా నాశనమగును. అంతేకాకుండా మనకి ఒకవేళ అమ్మాయి లేదనుకోండి, డబ్బు ఉందనుకోండి, వేరే వాళ్ళకి సహాయం చేసినా కూడా అది కూడా విశేషమైనటువంటి పుణ్యఫలాన్ని సంప్రాప్తింపజేస్తుంది. ఇంకా వివాహ విషయంలో వారికి మాట సహాయము చేసినను పుణ్యము కలుగును. కార్తీక మాసమున కన్యాదానము చేయవలెనని దీక్ష బూని ఆచరించిన వాడు విష్ణు సాన్నిధ్యము పొందును. శక్తి కలిగి ఉండి కూడా ఉదాసీనత చూపువాడు శాశ్వత నరకమునకి పోతాడనమాట. శాశ్వతమైనటువంటి నరకానికి వెళ్తాడు. ఇది కన్యాదానం యొక్క గొప్పతనాన్ని గురించి మనకి 13వ అధ్యాయంలో వివరంగా చెప్పడం జరిగింది. కాబట్టి ఇంకా రేపు మనం ఇంతకు ముందర చెప్పుకున్నట్టుగానే విశేషమైనటువంటి సోమవారం త్రయోదశి కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా రేపు ఉపవాసం ఉండి ఆ పార్వతీ పరమేశ్వరుని పూజించి వాళ్ళ యొక్క అనుగ్రహానికి అందరం కూడా పాత్రలు అవుదామని భావిస్తూ సెలవు తీసుకుంటాం.